నా పేరు జ్యోతి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి నాకు వివాహం జరిగి పద్నాలుగు సంవత్సరాలు అయిందండి. మాకు గర్భఫలం లేదు. మరి రెండు సార్లు కూడా అబార్షన్ అయిపోయింది. ముందుసారి అయితే నేను కడుపులో బేబీ చనిపోవడం వల్ల నేను బతకనని డాక్టర్లు చెప్పారండి. అయినప్పటికీ దేవుడి కృప వల్ల, మరి అందరూ ప్రార్థనలు చేయడం వల్ల, మరి మా అత్తయ్య గారు కువైట్లో ఉంటారండి. ఆవిడ పేరు మేరీ రత్నం. మరి సత్యవాక్కు అయ్యగారికి మరి ఎప్పుడు ప్రార్థన చేయమని అత్త రిక్వెస్ట్లు అవి పంపుతారండి. వారు కూడా నా కోసం ఎంతగానో ప్రార్థన చేస్తున్నారండి. మరి పద్నాలుగు సంవత్సరాలు అయిందండి ఇప్పటికి. మరి ఎంతగానో మేము గర్భఫలం లేదని ఎదురు చూస్తూ బాధపడుతూ మరి నిరీక్ష నుంచొని దేవుడు ఎప్పటికన్నా ఇస్తాడు అని ఆశ మాకుంది. కానీ మానసికంగా మరి ఒక బాధ మాకు ఉండిపోయింది. కానీ మరి అనుకోని రీతిగా మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే మరి అక్టోబర్ నెలలో నేను లాస్ట్ డేట్ అవ్వడం జరిగిందండి. అప్పుడు మేము చెక్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందండి. ఇప్పుడు దేవుని కృప వల్ల నాకు మూడో నెల అండి. ఇదంతా కూడా దేవుని చేసిన మేలేనండి. మరి స్కాన్ చేసుకో స్కానింగ్ అన్నీ చేశారండి. డాక్టర్ గారు అంతా బాగానే ఉందన్నారండి. మరి మీరందరూ కూడా మరి మంచిగా కోసం ప్రార్థన చేయమని.